మున్సిపల్ ఎన్నికలు తెలంగాణ రాష్ట్రంలో జరిగినాయి. ఎక్కువ సీట్లు ఎవరు గెలిచారు? కాంగ్రెస్ పార్టీ గెలిచింది. బీఆర్ఎస్ పోటా పోటీగా ముందుకు పోయినాయి. వామపక్షాలు తన బలమున్న చోట గెలిచినాయి. అట్లాగే బీజేపీ ఎక్కువ అనుకున్నంత స్థాయిలో బీజేపీ సీట్లు గెలుచుకోలేకపోయింది. జంపింగ్ ఎమ్మెల్యేలకు బీఆర్ఎస్ పార్టీ జలకిచ్చింది, విప్పు జారీ చేసింది. ఇటు కాంగ్రెస్ పార్టీకి ఎక్స్ అఫిషియో ఉపయోగపడాలా లేదా బీఆర్ఎస్ పార్టీకి ఎక్స్ అఫిషియో ఉపయోగపడాలా తేల్చుకోలేక బీఆర్ఎస్ పార్టీ నుండి కాంగ్రెస్లోకి జంపింగ్ అయినటువంటి ఎమ్మెల్యేలు సతమతం అవుతున్నారట. మేయర్, చైర్మన్ ఎన్నికల్లో జంపింగ్ ఎమ్మెల్యేలకు విప్ జారీ చేయనున్న బీఆర్ఎస్ అధిష్టానం. వేస్తే కాంగ్రెస్ పార్టీకి వేయాలా లేదంటే బీఆర్ఎస్ పార్టీకి వేయాలి. కాంగ్రెస్ పార్టీకి వేస్తే సస్పెండ్ చేస్తారు స్పీకర్, బీఆర్ఎస్ పార్టీకి వేస్తే రేవంత్ రెడ్డితో కంటూ ఎటుగాని కొరకలాని కొయ్యలాగా వీళ్ళ పరిస్థితి తయారైంది. బీఆర్ఎస్ విధించే విప్ ఉల్లంఘన జరిగితే అనర్హత వేటు రూపంలో ఎమ్మెల్యే పదవులకు ముప్పు వచ్చేటువంటి అవకాశం ఉంది. ఇరుకుల్లో జంపింగ్ ఎమ్మెల్యేలు కాంగ్రెస్కి ఓటు వేస్తే అనర్హత పిటిషన్కి చేకూరనున్న బలం. బీఆర్ఎస్లో ఉన్నామన్న జంపింగ్ ఎమ్మెల్యేలు ఇప్పుడు బీఆర్ఎస్కి ఓటు వేయాల్సినటువంటి పరిస్థితి దాపురించింది. ఒకవేళ విప్ని ధిక్కరిస్తే క్రాస్ ఓటింగ్ చూపించి అనర్హత పిటిషన్కి జత చేయనున్న బీఆర్ఎస్ పార్టీ. బీఆర్ఎస్ దెబ్బకు ముందు నుయ్యి వెనుక గొయ్యిలా మారిన జంపింగ్ జపాంగుల పరిస్థితి ఈ విధంగా ఉంది. అట్లాగే బెల్లంపల్లి మున్సిపాలిటీలో బీఆర్ఎస్ పార్టీలో పలువురు కౌన్సిలర్లు చేరిర్రు. బెల్లంపల్లి మున్సిపాలిటీలో హంగ్ రావడంతో ఈ చేరికలతో బీఆర్ఎస్ పార్టీకి మరింత బలం వచ్చింది. కేసీఆర్ సమక్షంలో గులాబీ గూటికి చేరిన కాంగ్రెస్ పార్టీ నుంచి 26వ వార్డు కౌన్సిలర్ కుమారస్వామి, అట్లాగే 30వ వార్డు స్వతంత్ర కౌన్సిలర్ శంకర్ సింగ్, వీరితో పాటు కేటీఆర్ను కలిసి మద్దతు తెలిపిన బీజేపీకి చెందిన 34వ వార్డు కౌన్సిలర్ రామ్మూర్తి. ఈ చేరికలతో బెల్లంపల్లి మున్సిపాలిటీ పీఠంపై బీఆర్ఎస్ జెండా ఎగరవేయడానికి సన్నద్ధం అవుతున్నారు బీఆర్ఎస్ శ్రేణులు. అట్లాగే గూడెం మహిపాల్ రెడ్డి, ఆయనే ఇప్పుడు ఏ పార్టీలో ఉన్నాడో ఆయనకు స్పష్టత లేదు, అక్కడ కాంగ్రెస్ పార్టీకి స్పష్టత లేదు, అట్లాగే రేవంత్ రెడ్డికి స్పష్టత లేదు. గూడెం మహిపాల్ రెడ్డి సమక్షంలో బీఆర్ఎస్ పార్టీలో చేరిన ఇద్దరు ఇండిపెండెంట్ కౌన్సిలర్లు. మొన్నటిదాకా ఆయన బీఆర్ఎస్ పార్టీ నుండి గెలిచిండు, ఆ తర్వాత కాంగ్రెస్ పార్టీలో చేరిండు, మళ్ళీ ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీ అంటూ కొత్త రాగం ఎత్తుకున్నాడు. పటాన్చెరు నియోజకవర్గంలో మున్సిపల్ ఎన్నికల్లో గూడెం మార్కు రాజకీయం అట్లాగే కొనసాగుతుంది. పటాన్చెరు నియోజకవర్గంలో 5 మున్సిపాలిటీలో ఇప్పటికే గడ్డపోతారం, గుమ్మడిదల బీఆర్ఎస్ కైవసం చేసుకోగా, జిన్నారం, ఇంద్రేశం, ఇస్నాపూర్ అట్లాగే మున్సిపాలిటీలలో హంగ్ ఏర్పడింది. గూడెం మహిపాల్ రెడ్డి సమక్షంలో బీఆర్ఎస్ పార్టీలో చేరిన ఇస్నాపూర్ మున్సిపాలిటీలో 10వ వార్డు ఇండిపెండెంట్ కౌన్సిలర్ ఎల్లంకొండ రాహుల్, అట్లాగే ఇంద్రేశ మున్సిపాలిటీలో 2వ వార్డు ఇండిపెండెంట్ కౌన్సిలర్ సారా లావణ్య ఈ గూడెం మహిపాల్ రెడ్డి సమక్షంలో బీఆర్ఎస్ పార్టీలో చేరిండ్రు. మరి రేవంత్ రెడ్డి దీన్ని గూడెం మహిపాల్ రెడ్డిని ఏ విధంగా చూస్తాడు? ఆయన ఆస్తుల మీద రైడ్ చేపిస్తాడా? ఆయన బీఆర్ఎస్లో కొనసాగిస్తాడా? లేదా రేవంత్ రెడ్డి గేమ్లో భాగంగానే బీఆర్ఎస్ పార్టీకి సపోర్ట్ చేసే పరిస్థితి ఏర్పడిందా? ఏదేమైనా చూడాల్సిందే.